మంత్రి నారా లోకేష్ దృష్టి సారిస్తే ఏయుకి పూర్వ వైభవం ఏయు మాజీ వీసీ ప్రసాద్ రెడ్డి అరాచకాలు అన్ని ఇన్ని కావు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ఎందుకు ఏయూలో ఎందుకు తొలగించారు శారద పీఠానికి ఇచ్చిన పది ఎకరాల భూమిని వెనక్కి తీసుకోవాలి అని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ డిమాండ్ చేశారు ముఖ్యంగా విజయసాయి ఇప్పుడు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి నేత్రంలో మొత్తం విశాఖపట్నం భీములేని పూర్తిగా ఎంతోసార్లు చూసుకున్నా ఒక రాబందుల మాదిరిగా విశాఖపట్నాన్ని రాజధాని అని పేరు చెప్పి మొత్తం విశాఖపట్నంలో భూములు మొత్తం కంపేర్ చేశారు మేము ఒకటే కోరుతాం బాధ్యతలు న్యాయం జరగాలని లోకేష్ గారి పరిధిలో కూడా భీములు పెద్ద సారించే ఇక్కడ బాధ్యతలు కలిస్తే డెఫినెట్గా బాధ్యతలు ముందుకొచ్చి న్యాయం కోసం ఇక్కడ చూస్తున్నారు మరి ఇక్కడ చూసినట్లయితే శాంతా పేరుతో ప్రభుత్వం గత ప్రభుత్వం పదిహేను ఎకరాలు భూమి ఇచ్చింది ఆ కృత ఎందుకు ఇచ్చిందో అంత కావాలి కమర్షియల్గా వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు తప్ప ఎటువంటి హిందూ మత ప్రచారం వాళ్ళు ఎదిగిమాను చేస్తారు తక్షణం ఆ భూమిని అందుకలా చెప్పి తెలుగు డిమాండ్ చేస్తారు అలాగే మన విశాఖపట్నంలో చాలా ప్రాచీనంగా ప్రసిద్ధి చెందిన ఆంధ్ర యూనివర్సిటీ ఈ ఈరోజు పూర్తిగా ప్రశ్న పెట్టుకున్నారు మాజీ విసి ప్రసాద్ కలిగారు అది విశ్వదయం కాస్త ఒక రాజకీయ అందంగా మారిపోయింది ఆ హయంలో చాలా మంది ప్రొఫెసర్ని ఎటువంటి లేకుండా నియమించారు అలాగే పిహెచ్డి కూడా దానికి సరైన పద్ధతి లేకుండా ఉండటం జరిగింది సో దీని అన్నిటిపైన పూర్తిగా విచారణ జరిపించాలని చెప్పి తెలుగు శక్తి లోకేష్ కోరుకుంటాం ఎందుకంటే ఆయన హెచ్ఆర్టీ కాబట్టి విశ్వవిద్యాలయం మళ్ళీ పూర్వైపు రావాలని కోరుకుంటున్నాం ఎందరో మంది మహానుభావులు అటు వెంకయ్యనాయుడు గారు కానీ హరిబాబు గారు కానీ టూర్ సుబ్బారావు గారు కానీ పంకం రాజు కానీ ఎంతో మంది ఈ దేశానికి సేవలు అందించారు ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు మరి ఇవాళ అలాంటి యూనివర్సిటీ ప్రశ్న పట్టిస్తుంటే ఈ వేళ కూడా ప్రసాద్ రెడ్డి వెళ్ళిపోయినా సరే ఇంకా వాళ్ళు మనిషిలే యూనివర్సిటీలో కొనసాగుతున్నారు ఒకటే కోరం ప్రసాద్ రెడ్డి విచారణ జరిపించి అరెస్ట్ చేయాలని చెప్పి టెలివిజన్ డిమాండ్ చేస్తారు ఎందుకంటే ముఖ్యంగా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర నిగ్రహం ఉంది అసలు విశుద్ధలో రాష్ట్ర నిగ్రహం ఏ హక్కు దొరుకుతున్నారు ఆయన విగ్రహాలు ఇప్పటికే వందలాది విగ్రహాలు పెట్టే దాన్ని విసర్జనలో పెట్టడం మేము తీవ్రంగా ఖండిస్తాం అది రాజకీయ హత్యా కాదు ఇవాళ పెద్ద పాలకులు విసర్జనలో దాన్ని ఒక రాజకీయ పార్టీగా మార్చిస్తారు అతను ఒకటే కోరుతాం ఇప్పటికే కూడినరోజులతో వచ్చి రెండలు దాటిపోయింది అధికారంలో ఒకటే డిమాండ్ చేస్తాం ఆ విగ్రహాన్ని తొలగించడం కోరుతాం లేని పక్షంలో డెఫినెట్గా దాన్ని ముందుకు వచ్చి పెరుగుస్తాం మనం చేస్తుంది తప్ప ఇది ఆంధ్ర యూనివర్సిటీ ప్రస్తున్నారు విగ్రహం ఆంధ్ర యూనివర్సిటీ సిఆర్ రెడ్డి గారు ఒక ఆశయంతో యూనివర్సిటీ స్థాపించారు మరి అలాంటి ఆశయాన్ని గత ప్రభుత్వం మంటకరం చేస్తుంది కానీ కనీసం ఇప్పుడు వచ్చిన కూర్మ ప్రభుత్వం దాన్ని సరిదిద్ది మళ్ళీ ఆంధ్ర విశ్వం పూర్వం కావాలని అది కూడా లోకేష్ గారు హెచ్ఆర్ నుంచి ఉన్నారు కాబట్టి ఇది మీరు ప్రత్యేకంగా దుస్సాగించాలని చెప్పి నిలబడి వస్తాం మరి ఇలాంటి వాళ్ళు వాళ్ళని మీరు రెడ్ బుక్ ఆ రెడ్ బుక్ ఏదో విశాఖపట్నం నుంచి ప్రజలకి అన్యాయం చేసే గత పాలకులు గత ప్రభుత్వం మన ప్రభుత్వం ఇది ప్రజల ప్రభుత్వం ప్రజలకి న్యాయం జరగాలి ఒక అన్నగా తమ్ముడిగా కొడుకుగా మనమడిగా ఆదుకోవాలని లోకేష్ గారు కోరుతున్నాను ఎందుకంటే లోకేష్ గారు మిషన్ లేడ ఆయన ఈ రాష్ట్రాన్ని ముందుకు అలదీస్తారని ఆయన తప్పిస్తారు కాబట్టి డెఫినెట్ గా నేను కోరేది ఈ భూములు ప్రజలు ఏవైతే భూదండాలు లేకున్నారో ఇన్సెంటర్ పెరుగుతావు అలాంటి వాళ్ళని అరెస్ట్ చేసి శిక్షించాలని డిమాండ్ చేస్తాం ఆ భూములు వాళ్ళు ఇప్పించాలని కోరుకుంటున్నాం అలాగే ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర యూనివర్సిటీ చూస్తున్నారు మళ్ళీ పూర్వవైవం లోకేష్ గారు కావాలని తెలుగు శుక్తి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జైహింద్